Where is Dharmareddy? ఏమైపోయారు? అప్పటి టీటీడీ ఈవో ఎక్కడా? ధర్మారెడ్డి ఎక్కడా నోరు విప్పరా? లడ్డూ ప్రసాదంపై కనీసం పలకరా? ఓ పక్క తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం విషయం దేశవ్యాప్తంగా సంచలనం అవుతున్న విషయం తెలిసిందే. ఇటు రాష్ట్రం అటు కేంద్రం కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ కల్తీ అయిందనే విషయంపై ఇప్పటికీ నానా రాద్ధాంతమవుతుంది. కారణాలు ఏమైనప్పటికీ నిజాలు వెలికితీసే పనిలో ప్రభుత్వం ఉంది. అప్పటి అధికార పక్షం వైసీపీ మాత్రం ఈ విషయంలో ఎంతో కొంత గట్టిగానే స్పందిస్తుంది. కానీ అప్పటి అధికార పక్షంలో ఉన్న టీటీడీ ఈవో మాత్రం ఇప్పటికీ మాట్లాడడం లేదు. ఐదేళ్ల పాటు అధికార పక్షంలో ఉన్న వైసీపీ నేతలు టీటీడీ చైర్మన్లు సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డిలో ఈ టీటీడీ వివాదానికి సంబంధించి ఏదో ఒకటి స్పందిస్తూ వచ్చారు. కానీ అప్పటి అధికారిగా ఉన్న టీటీడీ ఈవో ధర్మారెడ్డి మాత్రం ఏ విషయం మాట్లాడలేదు. ఖచ్చితంగా చెప్పాలంటే ఇది ధర్మారెడ్డికి సంబంధించిన విషయమే. అయినప్పటికీ ఆయన నోటి నుంచి కనీసం మాట బయటకు రావడం లేదు. సరికదా ఆయన ఎక్కడున్నారో కూడా ఇప్పటికీ తెలియడం లేదు. తిరుమల లడ్డు వివాదం దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. అధికార కూటమి ప్రభుత్వం దూకుడుగా తిరుమల లడ్డు వివాదాన్ని రోజు లాగుతూనే ఉంది. హిందువుల మనోభావాలను దారుణంగా దెబ్బతీశారంటూ చంద్రబాబు ప్రతిరోజు మీడియా సమావేశం పెట్టి మరీ తూర్పారబడుతున్నారు. తిరుమల లడ్డులో జంతువుల నూనె కలిపి తీవ్ర అపచారం చేశారంటూ ఈరోజు ఆలయంలో మహాశాంతి యాగాన్ని కూడా నిర్వహించారు. తిరుమలలో సంప్రోక్షణ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. భక్తుల మనోభావాలను దెబ్బతినకుండా ఈ నేరానికి పాల్పడిన వారిపై తగిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం చెబుతుంది. అయితే ఈ వివాదానికి ప్రధాన కారణమైన అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి మాత్రం నోరు మెదపడం లేదు. గత కొద్ది రోజులుగా ఈ వివాదం నడుస్తున్నప్పటికీ ఆయన మాత్రం బయటకు రాలేదు. అన్ని రాజకీయ విమర్శలు వస్తున్నాయి. కనీసం టీటీడీ ఈవో శ్యామలరావు మీడియా సమావేశం పెట్టి ఇది నిజం అంటూ వివరించినప్పుడు కూడా తన హయాంలో ఏం జరిగిందన్న దానిపై ధర్మారెడ్డి పెదవి విప్పకపోవడం కూడా పలు అనుమానాలకు తావిస్తుంది. కేవలం జగన్, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకరణలు మాత్రమే స్పందిస్తే సరిపోతుందా? అసలు ఏఆర్ డైరీస్కి కాంట్రాక్ట్ ఇచ్చింది ధర్మారెడ్డి హయాంలోనే కాదా అన్న ప్రశ్నకు మాత్రం ఆయన ఇక్కడ స్పందించలేదు. చంద్రబాబు నాయుడు ధర్మారెడ్డి మీద కూడా ఆరోపణలు చేశారు. ఆయన కుమారుడు చనిపోతే తిరుమల కొండకు వచ్చిన అపచారం చేశారంటూ సీఎం ధ్వజమెత్తారు. కానీ ధర్మారెడ్డి జాడ మాత్రం లేదు. ధర్మారెడ్డి ఇంత రచ్చ జరుగుతున్నా బయటకు రాకపోవడానికి మాత్రం కారణాలు తెలియడం లేదు. ఇండియన్ డిఫెన్స్ అసిస్టెంట్స్ చెందిన ధర్మారెడ్డిని జగన్ ఏరి కోరి టీటీడీ ఈవోగా నియమించారు. ఎక్కువ సమయం ఈవోగా ఆయన తిరుమలలో ఉన్నారు. ప్రభుత్వం మారిన వెంటనే ధర్మారెడ్డి సెలవులపై వెళ్ళిపోయారు. కానీ ఎక్కడున్నారో మాత్రం తెలియడం లేదు. ప్రస్తుతం వస్తున్న విమర్శలకు ఆయన చెక్ పెట్టకలేక మౌనం వహించారా, లేక ఈ రాజకీయ రుచిలో తాను ఇరుక్కోలేక కామ్గా ఉండిపోయారో తెలియదు. కానీ ఇప్పుడు ధర్మారెడ్డి ఎక్కడా అన్న చర్చ మాత్రం జోరుగా సాగుతుంది. మరి ధర్మారెడ్డి ఎప్పటికైనా పెదవిప్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.